గారు హిట్ కొట్టబోతున్నాడు సినిమాని. హిట్ కొట్టి రికార్డులన్నీ మడతేసుకొని జోలు పెట్టేసుకుంటాడు. ఎప్పుడైతే మనం డార్లింగ్ని మిస్ అయిపోయామో మళ్ళీ ఆ డార్లింగ్ మళ్ళీ రాబోతున్నాడు. సో ఖచ్చితంగా ఫ్యామిలీ ఆడియన్స్కి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది సినిమా. ఈ సినిమాలో ఉండే ప్రతి సీన్ నిజంగా కనెక్ట్ అవుతుంది జనాలకి.
అయితే సాంగ్స్ పెద్దగా రీచ్ అవ్వలేదు అంటున్నారు ఈ సినిమా నుంచి. అంటే ఒక్క సాంగ్ కూడా వినే ఇదిగా లేదు.
చెప్తున్నా నిజంగా సాంగ్స్ అయితే స్లో పాయిజన్, కొంచెం నిదానంగా ఎక్కుద్ది. అంటే కొన్ని కొన్ని సాంగ్స్ ఎలా ఉన్నాయంటే నిదానంగా ఎక్కుతాయి కదా, కొన్ని మనం మామూలుగా చూసుకుంటాం. ప్రతి సినిమాలో ఫస్ట్ టైం వినంగానే సినిమా సాంగ్స్ అనేవి ఎక్కువ జనాలకు టైం పడుతుంది. సో సినిమా వచ్చిన తర్వాత సాంగ్స్ ఒక రకంగా ఉంటాయి, సినిమా రాకముందు సాంగ్స్ ఒక రకంగా ఉంటాయి. సో అక్కడ వీడియో చూసిన తర్వాత అక్కడ వాళ్ళకి అర్థమవుతుంది ఆ సిచ్యువేషన్ ఏంటని.
అలాగే డైరెక్టర్ గారి పైన నమ్మకం ఉందంటారా ఫ్యాన్స్కి? ఆయన ఏదో, ఎందుకంటే ఈ మధ్యన ఇంటర్వ్యూలో ఏదేదో చెప్తున్నారు ఆయన.
ఎస్ ఎస్ ఖచ్చితంగా డైరెక్టర్ గారు ఆల్రెడీ మీకు స్టేజ్ మీద శపథం చేశారు, చెప్పేశాడు. అంటే జనాలకి ఒక బాండ్ రాసిచ్చినట్టే, నేను మీ హీరోని ఎక్కడికో తీసుకెళ్ళబోతున్నా ఈ సినిమా అని చెప్పేసి. ఆల్రెడీ ఎక్కడికి వెళ్ళిపోయాడు, సో నేను ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళబోతున్నా అని చెప్పేసి అన్నాడు. సో మారుతి గారి డైరెక్షన్ మీద మనం ఏం డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బస్ స్టాప్ నుంచి ఎక్కడికో వచ్చాడు పాపం, బస్ స్టాప్ సినిమా నుంచి. సో అలాంటి డైరెక్టర్ కాబట్టి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా రాజా సాబ్తో రికార్డులు బద్దలు కొట్టబోతున్నాడు, కొల్ల కొట్టబోతున్నాడు.
సో హిందీ మార్కెట్ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే అలా హర్రర్ మూవీస్ బాగా ఎంకరేజ్ చేస్తారు హిందీ వాళ్ళు.
హిందీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే సినిమా కనుక కంటెంట్ ఉందంటే ఖచ్చితంగా హీరోతో పని ఉంటుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే కార్తికేయ టూ సినిమా చూశారు కదా, నిఖిల్ హీరో అంతగా తెలియదు అప్పటికి వరకు, కానీ సినిమాలో కంటెంట్ ఉండడం వల్ల మంచి రీచ్ వచ్చింది హిందీలోనే కార్తికేయ టూ తెలుగు కంటే. ఫర్ ఎగ్జాంపుల్ పుష్పనే చూసుకుందాం, ఫస్ట్లో అల్లు అర్జున్ అంతగా తెలియదు ఫస్ట్, తర్వాత పుష్ప రావడం వల్ల హిందీ వాళ్ళకి బాగా కనెక్ట్ అయిపోయింది. సో ఆ కనెక్షన్ బాగా కనెక్షన్ బాగా కుదిరింది. సో ఆ పుష్ప టూకి మనం హైప్ లేపాల లేపాల్సిన అవసరం కూడా లేకపోయింది, వాళ్ళే లేపేశారు. సో రాజాసాబ్ కూడా అంతే, వాళ్ళు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతారు నార్త్ ఆడియన్స్. సో సినిమా అన్ని ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా ఉండబోతుంది. కేవలం తెలుగు ఆడియన్సే కాదు, తెలుగు సినిమా ఎలా ఉంటుందో అలాగే ఉండకుండా నార్త్, సౌత్, టాలీవుడ్, హాలీవుడ్ ఎన్ని ఉంటూనే మొత్తం రికార్డులు కొల్లగొట్టబోతున్నాడు.
ఎస్, కావాలని ట్రోలింగ్స్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది మూవీ మీద.
మంచిదే కదా ట్రోల్ చేస్తేనే.
సో అలాంటి ట్రోల్ కామెడీగా.
ట్రోల్ చేస్తేనే, ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారంటే ఆల్రెడీ ఆయన గొప్ప వ్యక్తినే కదా. ఒక బ్యాట్స్మెన్ అవుట్ అయిన వెంటనే గట్టి గట్టిగా అరుస్తున్నారంటే వాడిని అవుట్ చేయడానికి ఎంత కష్టపడింటారో వీళ్ళని చెప్పేసి కదా దాని అర్థం. ఎంత ట్రోల్ చేసుకుంటే ఇంకా అంత బెటర్, ఇంకా రీచ్ వచ్చింది కదా. సో ట్రోల్ చేసుకునే కొద్దీ ఇంకా బెటరే, రీచ్ వచ్చింది. సినిమా హిట్ అయినాక వాళ్ళే మూసుకుంటారు తర్వాత.